తర్వాత మళ్ళీ ఇలా అయితే తీస్తున్నాను చూడండి. ఇలా మనము కారం వేసుకున్న తర్వాత కలిపేసుకుని ఒక నిమిషం ఉంచి దింపేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన ముల్లంగి టమాటా ఫ్రై రెడీ అయిపోయింది. ఈరోజు మన వీడియో వచ్చేసి ముల్లంగి టమాటా ఫ్రై. ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. 2 ముల్లంగులు, 2 టమాటాలు, 2 ఆనియన్స్, 5 పచ్చిమిర్చి, ఒక రొబ్బ కరివేపాకుని తీసుకోవాలి. ముందుగా ఆనియన్స్ని ముల్లంగుల్ని పొట్టు తీసుకుని ఇలా వాటర్లో వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే పచ్చిమిర్చిని టమాటాలను కూడా శుభ్రంగా కడగడం వల్ల దీనికి ఏమైనా డస్ట్ ఉన్న ఇసుక లాంటిది ఉంటే పోతుంది. ఇలాగ 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న వీటిని మీకు నచ్చిన సైజులోకి వీటిని కట్ చేసుకుందాము. ఆనియన్స్ని అలాగే ముల్లంగిల్ని టమాటాలని ఇలాగా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని, కరివేపాకుని, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ మినపప్పుని వేసి వేపించుకోవాలి. అలాగే మీకు శనగపప్పు ఇష్టం ఉంటే శనగపప్పును కూడా వేసి వేపించుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలను వేసి దోరగా వేపించుకోవాలి. ఆనియన్స్ ముక్కలు వేగుతున్నప్పుడే ఒక అర స్పూను అల్లం పేస్ట్ని వేసుకోవాలి. అలాగే మీకు ఎక్కువ అల్లం పేస్ట్ ఇష్టపడే వాళ్ళైతే ఒక స్పూన్ వేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం పేస్ట్తో పాటు ఆనియన్స్ ముక్కల్ని దోరగా వేపించుకున్న తర్వాత చూడండి, మనము కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలను కూడా వేసి దోరగా వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్రాల కింద అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలాగా మీకు ఇష్టమైన షేప్లోని కట్ చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు వీడియోలోని ముల్లంగిని తురిమి ఫ్రై చేసినాను. ముల్లంగి తురిమి ఫ్రై కూడా చాలా బాగుంటుంది. దాంట్లోకి ఆనియన్స్ వేసుకోము, వాటర్ అనేది పిండేసి వేసుకుంటాము. ఈ ముక్కల్ని ఇలాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఫ్రై చేయడం వల్ల మనకి ముక్కల్లో ఉన్న వాటరు బయటకు వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా మనకి మంట అనేది మీడియంలో పెట్టుకుని మాత్రమే చేసుకుంటే మనకి ఈ ఫ్రైలు అయినా సరే కర్రీస్ అయినా కూడా మనకి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలాగ మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ తీసి ఇలా కలపడం వల్ల ముక్కలకున్న వాటరు బయటకు వచ్చి ఈ వాటర్ అంతా ఎగిరిన తర్వాత మనము చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూను సాల్టు ఇలాగ వేసి మళ్ళీ కలిపి మూత పెట్టి మళ్ళీ ఒక నిమిషం ఉన్న తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకుంటూ ఇలాగే ఈ ముక్కలకున్న వాటర్ అంతా ఎగిరిపోయేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముల్లంగిలోని వాటర్ శాతము ఎక్కువ ఉంటుంది. అలాగే మన ముల్లంగి మన హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెం మంది ముల్లంగి తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే దీనికి కొంచెం స్మెల్ వస్తుందని చెప్పి. కానీ ముల్లంగి మన హెల్త్ పరంగా చాలా మంచిది. ఇలాగ మళ్ళీ మూత పెడుతూ ఉంటూ మధ్యలో తీసి ఇలా కలుపుకుంటూ ఉండాలి.
చూసారా, ఇప్పుడు ఇదంతా దీనికి ఉన్న వాటర్ అంతా ఎగిరిన తర్వాత బాగా మగ్గిన టమాటాలని సన్నని ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, ఈ టమాటా ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా అంతా కూడా మగ్గేటంత వరకు ముందు చూపించిన విధంగానే మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలానే మధ్య మధ్యలో ఒక నిమిషం ఉన్న మళ్ళీ తీసేటప్పటికి ఇలా 2 సార్లు చేసేటప్పటికి చూడండి టమాటా కాస్త మగ్గింది కదా, మళ్ళీ కలుపుకుంటూ అలాగే మొత్తం దీంట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ముక్కలన్నీ ఫ్రై అయ్యేటంత వరకు ఇలానే చేసుకోవాలి. మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి. చూసారా, ఇలా మూత పెట్టుకుంటూ మళ్ళీ ఇలా తీసి మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి టమాటాని మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత మనకి కారం అనేది ఒక అర స్పూన్ వేసుకుని కలిపేసుకోవాలి. మనం దింపే ముందు మాత్రమే కారం వేసుకోవాలి. నాకు మధ్యలో కరెంట్ పోయింది, ఇంకా నేనైతే కరెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా అయితే తీస్తున్నాను. చూడండి, ఇలా మనము కారం వేసుకున్న తర్వాత కలిపేసుకుని ఒక నిమిషం ఉంచి దింపేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన ముల్లంగి టమాటా ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.